भारत माता की।
నూతన కమిటీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ లో ఏ విధంగా ముందుకెళ్ళబోతా ఉంది?
ఈరోజు మాకు తొలుతగా పిసిసి అధ్యక్షురాలు షర్మిలా మేడం గారి ఆధ్వర్యంలో మొట్టమొదటి నూతన కమిటీ సమావేశం ఏర్పాటు జరిగింది. డిసిసి అండ్ పిసిసి ఆదేశాల మేరకు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ వివిధ కమిటీలు వేసి బూత్ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి కమిటీలు వేసి నియోజకవర్గంలో బలోపేత కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడమే దిశగా ఈరోజు మీటింగ్ సాగింది. అట్ the same time 2024లో జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో ఒక క్లియర్ కట్ అయినటువంటి సుదీర్ఘమైన ప్రణాళికతో మేము ముందుకెళ్ళబోతున్నాం. ఖచ్చితంగా దీనిలో ఏ రకమైనటువంటి ఆటంకాలు ఎదురైనా ఫేస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. పిసిసి ఆదేశాల వరకు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి 2029 అధికారమే లక్ష్యంగా డిసిసిలో ఆరు కమిటీస్ కలిపి పనిచేయడమే దిశగా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, నేను చూసుకుంటే కూటమి ప్రభుత్వం 100 రోజుల్లో పూర్తి చేస్తున్న సందర్భంగా ఏదో ఆంధ్రప్రదేశ్ సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళు పర్యవేక్షణ చేశామని చెప్తున్నారు. సో దీనిపైన కాంగ్రెస్ పార్టీ కూడా నిన్న నిరసన తెలిపింది కదా, సో దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
ఇది ఈ 100 రోజులు విజయవంతం అని చెప్పి కూటమి ప్రభుత్వం అనుకోవడం చాలా విడ్డూరకరమైన విషయం. 100 రోజులు తీసుకుంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఏమాత్రం కూడా ప్రజల సమస్యల మీద కానీ, ప్రజల యొక్క జీవన విధానం మీద కానీ, ప్రజలకు మెరుగుపరిచే విధానంగా సూపర్ 6 అనేవి అమలు చేయడం జరగలేదు. ఇంకా ఏదో కూటమి ప్రభుత్వం వల్ల ఏదో అయిపోద్ది అనుకోవడం అనేది అది అసాధ్యంగా కనిపిస్తుంది. ఎందుకంటే 100 రోజులు సరిపోతుంది ప్రభుత్వం పాలన ఎలాగుందని చెప్పడానికి. ఉదాహరణకి మనం రైస్ వండుతాం, ఒక రైస్ తీస్తే చాలు ఉడికిందా లేదా తెలుసుకోవడానికి. వీళ్ళు ప్రభుత్వం కూడా ఈ 100 రోజులు సరిపోతాయి, రానున్న 5 సంవత్సరాలు ఎలా పరిపాలిస్తారని చెప్పడానికి. ఏ సందర్భంలో కూడా దేశంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తుంది. కాంగ్రెస్ పార్టీ ధీటుగా ప్రతిపక్షాలుగా పోరాడుతుంది, ప్రజల పక్షాన నిలదీస్తుంది. ప్రజలకి కావాల్సిన పాలన అందించాలంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ వల్లే సాధ్యపడుతుంది. ఈ 100 రోజుల వల్ల ఏ మాత్రం ఒదిగేది లేదు. ఈ నిత్యావసర సరుకులు అయితేనేమి, కార్మిక కార్మిక సంఘాలకి కనీసం ఉపాధి కల్పించడంలోనైతేనేమి, భవన నిర్మాణ కార్మికులు ముఖ్యంగా చాలా ఇబ్బంది పడుతున్నారు. అండ్ ఈ లిక్కర్ పాలసీ ఏది వచ్చింది, ఆ లిక్కర్ పాలసీ కేవలం ఆ కట్టిన ఫీజు దృష్టి చూస్తేనే అర్థమవుతుంది ఇది సామాన్యులకి కూడా ఇది అందుబాటులో ఉండదని. ఇది సలహాలు పాడడానికి, బడాబాబుల చేతికి అందించడానికి ఈ లిక్కర్ పాలసీలు, ఈ శాండ్ పాలసీలు అన్నది క్లియర్ కట్ గా అర్థమవుతుంది.
సార్, అప్పుడే పెద్దలు వచ్చేసి ప్రెస్ మీట్ లో యువతకి ఎక్కువ పోస్టులు ఇవ్వడం జరిగింది, యువత ఎంతో ఉత్సాహంగా ఉన్నారని కూడా చెప్పడం జరిగింది. సో దీంట్లో యువత పాత్ర ఏ విధంగా ఉండబోతుంది నూతన కమిటీలో?
కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఈ దేశంలోన అతి ఎక్కువ మద్దతు పలికింది యువతే. ఎందుకంటే 130 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజుకి బలపడి వస్తుందంటే కేవలం దేశం యొక్క జనాభా లిస్టులో యువతే మోసుకెళ్లడం జరుగుతుంది అన్ని స్టేట్లో. రానున్న అధికారంలో వచ్చినటువంటి పక్కనే కర్ణాటక అయితేనే, తెలంగాణ అయితేనేమి, రానున్న ఎలక్షన్ లోనైతేనేమి యువత పాత్ర చాలా ప్రత్యేకం అని చెప్పాలి. అందులో భాగంగా ఈ రోజు డిసిసిలు ఈ కమిటీల్లో కూడా చాలా ఎక్కువ ప్రయారిటీ యువతకి ఇవ్వడం జరిగింది. కాబట్టి రానున్న రోజుల్లో యువత కీలక పాత్ర పోషించే ఆంధ్రప్రదేశ్లో ఉన్న దేశంలోన అధికారం చేపడతామని చాలా ఆశాభావంగా ఉన్నాం. అదేవిధంగా 29 రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతారనేది కూడా మా యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం, దాని లక్ష్యం కూడా.
సార్, ఇప్పుడు శ్రీకాకుళంలో మీరు డీసీసీగా ఉన్నారు సార్. ముఖ్యంగా శ్రీకాకుళం సంబంధించి ఏమేమి ప్రాబ్లమ్స్ పెద్దగా ఫేస్ చేస్తున్నారు అక్కడ?
శ్రీకాకుళంలో ప్రాబ్లమ్స్ అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. మాకు ఉదాహరణకి ఉద్దానం కిడ్నీ సమస్య అయితేనేమి, అలాగే మంచినీటి సమస్య అనేమి, సాగునీటి సమస్య కూడా. అండ్ మాకు ఓజర కెనాల్స్ నేడు 2004 2014 వరకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి నెలకొల్పినటువంటి ఓజర్ ప్రాజెక్ట్ ఈ వాళ్ళకి పూర్తి అవ్వాలని పరిస్థితులు ఉన్నాయి. అలాగే రైతు చాలా వరకు తీవ్రమైన సమస్యలు ఫేస్ చేస్తున్నారు తప్ప రైతైనా ప్రజలైనా. ఇవన్నీ అధిగమించాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారం రావడమే లక్ష్యంగా ఇవన్నీ పరిష్కార మార్గాన్ని కూడా ప్రజలు కూడా దానికోసం ఎదురు చూస్తున్నారు.
ఫైనల్ అనుకున్నట్లయితే మా బీవీఎం టీవీ తరఫున ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరైతే ఆశాభావంగా ఉన్నారో వాళ్ళు మీరు ఏం చెప్పాలనుకుంటా ఉంటారు?
నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడే మీ బీవీఎం టీవీ గురించి తెలుసుకున్నాను, మీటింగ్ లో కూడా. మీకు ముందుగుండా ఉన్న శుభాభినందనాలు కూడా. ఈ టీవీ మరింత సక్సెస్ గా తీసుకెళ్లి మీరు కూడా మా తాలూకా సలహాలు సంప్రదింపులు పొంది పార్టీని బలోపేతంగా మీరు కృషి చేయాలని నా అభినందనలు. ముందుగా మీ మేనేజ్మెంట్ మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you sir.